ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూద్దాం. నడుంకిలా ఒక డాట్ పెట్టుకోండి. నెక్ దగ్గర ఈజీ మెథడ్లో చూపెడుతున్నాను. ఇలా బ్లౌజ్ని చక్కగా కవర్ చేసుకొని షోల్డర్లు అవన్నీ ఇలా దగ్గరికి లాక్కోండి. నెక్ పెట్టడానికి నెక్కు, షోల్డరు, పైన ఖర్చు ఖర్చు కూడా ఇలా క్రాస్గా వచ్చింది. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నెక్, షోల్డర్ అన్నీ పెట్టేసాం. ఇప్పుడు నెక్ దగ్గర ఈ నడుం దగ్గర పట్టుకొని ఇక్కడ లాక్కోండి. లాగితే మనకి లూజ్ వచ్చిద్ది, చెస్ట్ లూజు. చంక దగ్గర అసలు పైన ఖర్చు, కుట్టు దగ్గర పైన ఖర్చు పెట్టండి. లూజ్కి డాట్స్కి ఖర్చు. మనకి బ్యాక్ కొలతలు వచ్చేసినాయి. ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాం. చంకకి ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తీసుకోండి. ఇది కరెక్టో కాదో ఒకసారి మనం తర్వాత చూసుకుందాం. నెక్కి ఇలా రౌండ్ డ్రా చేసుకోండి. షోల్డర్ దగ్గర కొంచెం యువతలకు పెట్టుకుంటే రౌండ్ బాగుండిద్ది మనకి బ్యాక్ సైడ్. చంక ఒకసారి చూసుకున్నాను, కొంచెం పెద్దదైనట్లుంది. ఇలా పైకి డ్రా చేసుకోండి. చంక చెక్ చేసుకొని సరిపోయిద్ది. ఇంకా బ్యాక్ అయిపోయింది. ఈ బ్లౌజ్ నేను మోడల్ స్టిచ్ చేస్తున్నాను, నా నెక్స్ట్ వీడియో వచ్చిద్ది, అందుకని నెక్స్ట్ కట్ చేయట్లా ఆపేస్తున్నాను. మంచి మోడలే పెడుతున్నానండి, నెక్స్ట్ వీడియో చూడండి. ఇలా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఎగుడు దిగుడు ఏమన్నా ఉంటే ముందు కట్ చేసేసుకోండి. ఈ బుట్ట హ్యాండ్స్ పైన కొంచెమే బుట్ట వచ్చిద్ది, అందుకని కింద కొంచెం వదిలేసి సేమ్ అలాగే లాగేసి పైన పెట్టా. తర్వాత మళ్ళీ మనకి చంక లూజ్ కావాలి కాబట్టి అక్కడ డాట్ పెట్టుకున్నా. ఒక లైన్ డ్రా చేసుకొని పఫ్కి ఇలా మార్క్ చేసుకున్నా. ఇది బుట్ట హ్యాండ్, లైట్ బుట్ట, కింద లేదు బుట్ట, సింపుల్ది అనమాట. ఫోర్ ఫైవ్ అలా వస్తాయి, చూసుకొని పెడతాను. ఇంకా ఫ్రంట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ కొంచెం జాగ్రత్తగా చూడండి, మెయిన్ ఫ్రంటే మనకి. దీనిలో కొంచెం ఈజీగా చెప్తాను. బ్యాక్ ఇలా ఇటు సైడ్ వేసుకోండి. ఇలా వేసుకుంటే అటు ఒకవేళ కుదరకపోతే ఇలా వేసుకోండి. అటు కూడా మనకి అతుకులు పడుతున్నాయి అనుకుంటే కనుక ఇలా లైన్ వేసేసుకోండి. ఇలా వేస్తేనే మనకి షేపు క్రాస్గా ఉండి బాగుండిద్ది. ఇలా చుట్టూ మార్క్ చేసేసుకోండి. చంక సైడ్.
ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్కి నెక్ కొలవటానికి హుక్స్ పట్టీ తీసుకోండి. హుక్స్ పట్టీ తీసుకొని ఖర్చు కిందకి పెట్టి ఇలా నెక్ చేత్తో ఇలా అనుకోండి, అప్పుడు రౌండ్ వచ్చింది. పైన ఖర్చు పెట్టండి, నెక్ పైన ఖర్చు. ఇప్పుడు కాజా పట్టీ తీసుకొని కొంచెం కిందకి పెట్టి అసలు కింద ఖర్చు పెట్టండి. ఓకేనా? చూసుకోండి, మనకి లోపల డాట్కి వేస్తాం కదా, దానికి కూడా ఖర్చు, ఇటు సైడ్ కూడా ఖర్చు, పైన కింద ఖర్చు పెట్టాలి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, మీకు అర్థమైద్ది. ఇప్పుడు షేప్కి ఇలా పెట్టుకోండి. ఇది సాగిద్ది కాబట్టి కొంచెం పైకి పెట్టుకుంటే ఇబ్బంది లేదు, చెస్ట్ సాగి ఉండిద్ది కదా. కొంచెం పైకి డ్రా చేసుకుంటాను. నెక్స్ట్ స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటాను. మోడల్ అని చెప్పాను కదా. చంక్ క్రాస్ ఇలా లైట్గా ఇచ్చుకుంటే సరిపోయిద్ది. పర్సన్ బట్టి మనం ఎలా ఇచ్చుకోవాలో అలా తీసుకుందాం క్రాస్. ఇది షేప్ చూడండి, కొంచెం పైకి పెట్టాను కదా, ఇలా ఒక క్రాస్ ఇవ్వండి. అటు సైడు మనం చెస్ట్ ఎక్కువ పట్టించేటప్పుడు ఇటు సైడ్ కూడా కొంచెం ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఫ్రంట్కి, అప్పుడే షేప్ ఫ్రీగా ఉండిద్ది. ఇది డీటెయిల్గా కావాలి, కొలతల ప్రకారం కావాలి అంటే కనుక నా ఛానల్లో ఉంది, చూడండి. ఇలా కటింగ్స్ పెట్టాను ఛానల్లో, చెక్ చేసుకుంటే మీకు కనపడిద్ది బ్లౌజ్ కటింగ్. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు కట్ చేసుకుందాం. క్రాస్ బెల్ట్లు రెండు వస్తాయి, రెండు సెట్లు. ఇది కూడా కాజా పట్టి ఆది తీసుకొని మీరు ఎంతైతే ఖర్చు పెడతారో అంత ఖర్చు పెట్టేసేయండి. ఈ క్రాస్ బెల్ట్ కూడా కొలతలతో చెప్పాను, కావాలంటే చూసుకోండి. ఆది ప్రకారం కూడా ఉంటారు కదా తెలియని వాళ్ళు, అందుకే పెడుతున్నాను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇటు సైడ్ కూడా చూడండి, కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకి ఖర్చుల్లోకి పోయిద్ది. నేనంటే కొంచెం ఖర్చులు ఎక్కువ పెడతా క్రాస్ బెల్ట్కి, మందంగా ఉండిద్దని, అందుకని ఎక్స్ట్రా తీసుకున్నా. మీరు చూసుకొని తీసుకోండి, ఎంతైతే స్టిచ్ చేస్తారో అంత. ఇంకింతేనండి బ్లౌజ్ కటింగ్. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్. లైక్ చేయడం మర్చిపోకండోయ్.